అందరికీ శుభాశీస్సులు. భగవంతుడంటే ఇష్టం ఉండి, భగవంతుడంటే ప్రేమ ఉండి, భగవంతుడంటే నమ్మకం, భగవంతుడంటే అద్వితీయమైనటువంటి ధర్మంలో ఉండేటటువంటి సాధకులు చాలామంది సమాజంలో ఉన్నారు. ఎస్పెషల్లీ దేవుళ్ళ పేరు మీద కొలుపు చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది. మల్లన్న స్వామికి, ఎల్లమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి, ఉప్పలమ్మ తల్లికి, నరసింహస్వామికి, ప్రతి దేవుడికి ఒక వాక్కు చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇళ్ళల్లో చిన్న చిన్న పీఠాలు పెట్టుకొని, చిన్న గుళ్ళు కట్టుకొని, వాళ్ళకున్న స్తోమతని బట్టి ఎక్కడో చెట్టు దగ్గరనో, కొండ దగ్గరనో, పొలంలోనే ఎక్కడో చిన్న గుడి కట్టుకొని భగవంతుని పేరు మీద దేవుడి యొక్క వాక్కు అంటే మంచిగా అవుతుంది పో అని దేవుని ఈపున పెట్టుకొని ముందల వాక్కు చెప్పేటటువంటి సాధకులకందరికీ కూడా, భగవంతుని పేరు మీద నడిచేటటువంటి భక్తులకందరికీ కూడా భగవంతుడే వాళ్ళ జీవన ఆధారం అనుకొని నడిపి దేవుని పేరు మీద బొట్టు పెట్టి 10 మందిని ఆశీర్వాదం చేసి భగవంతుని పేరు మీద తాయితలు కట్టి 10 మందికి స్వస్థ చేసేటటువంటి వాళ్ళందరికీ సత్యం చెప్తున్నాను, నమ్మండి. నేను కూడా ఒక సాధకుణ్ణి, నేను కూడా ఒక గురువుకి శిష్యుణ్ణి, నేను కూడా 10 మందికి అమ్మవాక్కును పంచుతున్నాను కాబట్టి నాకున్న జ్ఞానంతో ఏదో తాయితో బూడిదో భస్మం ఇచ్చి పంపుతున్నాను కాబట్టి సత్యాన్వేషణ శోధన ఒకటి మీకు చాలా అదృష్టంగా పీఠం ప్రసాదిస్తుంది. 22వ తారీఖు రోజు కనుక ఇక్కడ వచ్చి మీరు పసుపు బండారు పడి ఇక్కడ అమ్మ పాదాల దగ్గర గన ఆ రోజు దండం పెట్టుకొని పోతే మీ శరీరానికి ఉండే తొకుడ దోషం పోతుంది. తొకుడు అంటే ఏంటి? ఈరోజు సూర్యోదయంతో మొదలుకొని సూర్యాస్తమయం వరకు 100 మందికి వాక్కు చెప్పావనుకో, తప్పకుండా నీ కళాకార శక్తి 10 మందికి వెళ్ళిపోతుంది. నీ శరీరంలో ఉండే రిజర్వ్డ్ ఎనర్జీస్ అంతా కూడా వాళ్ళకి పోతాయి. ఏదో చెప్పి బాగైతుంది పో, ఇస్తా పో, చేస్తా పో, అవుతుంది పో, అది పో, ఇది పో అన్నాం అనుకో, ఆ మాటతోనే పవర్ పోతుంది. వాక్కు బ్రహ్మస్వరూపం కాబట్టి అలా వెళ్ళిపోయినటువంటి నీ కళాకర్షణ శక్తి రేపు 22 తారీఖు రోజు వచ్చి కానీ ఇక్కడ పసుపు వేసుకొని పోతే పూర్ణ చైతన్యం మీకు వస్తుంది. మళ్ళీ సంవత్సరం వరకు నీవు రోజుకు 1000 మందికి వాక్కు చెప్పినా మీకు ఏ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వవు. ఎంతమందికైనా చెప్పొచ్చు, ఎంతమందికైనా చెప్పొచ్చు. నువ్వేమని, నీవు తాయితే ఇస్తావా, భస్మం ఇస్తావా, బూడిద ఇస్తావా, మన్ను పట్టుకొని ఇచ్చితే కూడా వాళ్ళకు బంగారు అవుతుంది. నిమ్మకాయ వాళ్ళ ఒళ్ళేస్తే వాళ్ళ ఒడి వండుతుంది. కొబ్బరికాయ మంతరిచ్చిస్తే వాళ్ళకు పూర్ణ సమృద్ధి కలుగుతుంది. అటువంటి ధర్మం ఏడాదికొక్కసారి మన పీఠంలో ఉంటుంది కాబట్టి సాధకులందరూ తప్పకుండా రావాలి. ఇది ఆర్డర్ కమ్ ఆదేశం. ఎందుకంటే నేను ఒక సాధకుణ్ణి, ఆ ఎనర్జీ లెవెల్స్ నేను ఫీల్ అవుతా. ఇప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోతే ఫోన్ బ్యాటరీకి ఛార్జింగ్ పెడతాం. జీవుడి యొక్క జీవకుండలిలో జీవ కళలు తగ్గుతాయి, కళాకర్షణ శక్తి తగ్గుతుంది, ఆరా లెవెల్స్ కూడా డౌన్ అయిపోతాయి. ఇమ్యూనిటీ తగ్గినట్లనే దైవీ కళలు మొత్తం అదో స్థితిలోకి వెళ్ళి మూలాధార చక్రం లాక్ అయిపోతాయి. అప్పుడేంటి, ఆయనకు బాగోదు, 10 మందికి బాగా చేస్తాడు కానీ ఆయనకు బాగోదు.
10 మందికి మంచి చేస్తాడు. కానీ తనకు బాగోదు. 10 మందికి వాక్కు చెప్తారు. కానీ వాళ్ళు బాగోరు. వాళ్ళకి సమస్యలుంటాయి. కారణం ఏంటో తెలుసా? వాళ్ళలో ఉండేటటువంటి దైవత్వ సిద్ధి మూలాధార చక్రంలో లాక్ అయిపోయి ఉంటది. అయిపోయింది. ఇది జరగడానికి కారణం ఏంటంటే, ఒక బొట్టు పెట్టో, నిమ్మకాయ మంతరిచ్చో, తీసేసో, దిగదూడిసో, ఏదో చేసో, అంతరం చేసి, మంత్రం చేసి వాళ్ళ శక్తినంతా కూడా కోల్పోయి ఉంటారు. ఆ విధంగా ఇది అందరికీ యొక్క సదావకాశం. సాధకులకు, మంత్ర సాధన చేసే వాళ్లకు, మెడిటేషన్ చేసే వాళ్లకు, యోగా చేసే వాళ్లకు, దేవతల పేరు మీద కొలుపులు చెప్పే వాళ్లకు, ఎస్పెషల్లీ అమ్మవారి పేరు మీద, మల్లన్న స్వామి పేరు మీద, అన్ని దేవతా శక్తుల పేర్ల మీద పూనకం తెచ్చుకొని దేవుళ్ళ పేరు మీద సిగం తెచ్చుకొని సవారీ చేసే వాళ్లకు, భగవంతుని పేరు మీద పటం తొక్కి రంగమెక్కి అమ్మవారి పేరు మీద వాక్కు చెప్పే వాళ్లకు ఆ దినం చాలా అద్భుతమైనటువంటి దినం. ఒక 10 పుష్కరాలతో సమానమండి. నిజం చెప్తున్నా, సత్యం చెప్తున్నా. చాలా టెక్నికల్గా దాన్ని గుజిగుచ్చాను నేను ఆ తంతుని. మా అవ్వ జోగిని, మా తండ్రి తల్లి, మా తాత తల్లి కూడా జోగిని. అంటే ఆ పరంపరలో నేను పుట్టాను కాబట్టి ఈ ఆదిశక్తి అంశాలైనటువంటి అమ్మవార్లకు సంబంధించిన తంతును బాగా గుజిగుచ్చాను. ఒక తాడుకు పూలదండలు అల్లినట్లు. ఆ సెట్టింగు నేను చస్తే కూడా భూమి అంతమయ్యే వరకు ఒక అద్భుతంగా నడవాలని అది ఆ రోజు ఉంటుంది. కాబట్టి సంసారములో మక్కిలి పట్టుకొని సంసారంలో మైలుబడిన సంసారులకు సంసారంలో ఉండేటువంటి మైల పోతుంది ఆ రోజు. సాధనలో ఉండే వాళ్ళకు సాధన మైల పోతుంది. యోగంలో ఉన్న వాళ్ళకు యోగ మైల పోతుంది. అన్ని మాయలు తొలగించే అరిమాయల తల్లి ఆ తల్లి కాబట్టి అందరికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. నిజం చెప్పాలంటే 100% నేను షూరిటీ ఇచ్చి గ్యారంటీ ఇస్తా, బాండ్ పేపర్ మీద రాసిచ్చి తీసుకురా. చూడండి, మంచితనం అన్ని జాగాల్లో దొరకదు, కొన్ని జాగాలనే దొరుకుతుంది. అన్ని చోట్ల దొరికితే అది వజ్రం ఎందుకు అవుతుంది? రాళ్ళు రాళ్ళు ఏడన్నా దొరుకుతాయి చూడు. వజ్రం విలువైంది కాబట్టి అరుదుగా ఎక్కడనో ఒకతోనో దొరికినట్లే పుణ్యమైనవి, శక్తివర్ధకమైనవి, పరిపూర్ణమైనవి కొన్ని ప్రదేశాల్లోనే దొరుకుతాయి, కొందరితోనే దొరుకుతాయి. ఆ దొరికింది కూడా పుణ్యాత్ములకి దొరుకుతుంది. ఇది సత్యం. అందరూ గ్రహించి ఈ యొక్క శక్తిని మీ సొంతం చేసుకొని మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకు న్యాయం చేయండి. శుభం, స్వస్తి.